బ్రేకింగ్ చూస్తున్నాం. వైసీపీకి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి రాజీనామా చేశారు. రాజీనామా లేఖను జగన్ కు పంపించారు. పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు ఆ లేఖలో స్పష్టం చేశారు బాలినేని. రేపు జనసేనాని పవన్ కళ్యాణ్ ను బాలినేని కలవనున్నట్లుగా సమాచారం. ఈ మేరకు ఒంగోలులోని కార్యకర్తలకు బాలినేని ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చారు. బాలినేని జనసేనలో చేరతారనే టాక్ ఇప్పుడు ఒంగోలులో పొలిటికల్ గా చర్చకు దారితీస్తోంది. ఇటీవల జగన్ను కలిసి వైసీపీలో ఇక తాను ఉండలేనని బాలినేని తేల్చి చెప్పేశారు. బాలినేని వైసీపీని వీడితే ఎంతమంది వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు పార్టీని వీడుతారోనని వైసీపీలో ఆందోళన మొదలైంది. బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. వైసీపీకి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి రాజీనామా చేశారు. పార్టీకి పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తున్నట్లు జగన్ కు లేఖ పంపించారు బాలినేని. ఇక పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు ఫోన్ ద్వారా తన అనుచరులకు కూడా సమాధానాన్ని చేరవేశారు. కొద్ది రోజుల క్రితం జగన్ మాజీ మంత్రులు అదేవిధంగా వైసీపీ కీలక నేతలతో చర్చలు జరిపినటువంటి అప్పటికి ఎటువంటి ఫలితము లేకుండా పోయింది. ఇక బాలినేని జనసేనలో చేరుతారనే టాక్ అయితే బలంగా వినిపిస్తోంది. ఈ విషయాన్ని బాలినేని కార్యకర్తలకు కూడా సమాచారం అందించినట్టుగా తెలుస్తుంది. బాలినేని త్వరలోనే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కలవబోతున్నట్టుగా కూడా పొలిటికల్ సర్కిల్స్ లో వార్తలైతే చక్కర్లు కొడుతున్నాయి. మొత్తంగా అయితే బాలినేని వైసీపీని వేయడంతో వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు ఇంకా ఎంతమందిని పార్టీని వీడతారో అన్న ఉత్కంఠ అయితే నెలకొంది. ఇక బాలినేని రాజీనామాకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శౌరి అందిస్తారు. శౌరి,
వంశీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద ఎదురుదెబ్బ తగిలిందని చెప్పి చెప్పవచ్చు. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి ఒక చాలా సీనియర్ పొలిటీషియన్. ఇతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన తొలి రోజుల్లో కాంగ్రెస్ పార్టీని రాజీనామా చేసి మంత్రి పదవిని కూడా వదులుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతూ ఉన్నారు. ఇతను ఇప్పటికీ ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఉన్నాడు. ఏడు సార్లు పోటీ చేసి ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలవటము, అదేవిధంగా రెండు సార్లు రాష్ట్ర మంత్రిగా కూడా పనిచేస్తున్నాడు. అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి పార్టీ మారుతారు అని చెప్పేసి గత పదిహేను ఇరవై రోజులుగా చాలా పెద్ద ప్రచారం జరుగుతూ ఉంది. అయితే దీనికి ప్రధానమైన కారణం తన ఓటమి ఓటమికి ప్రధానమైన కారణం ఈవీఎంలే అనుమానం వ్యక్తం చేస్తూ అతను హైకోర్టుకు వెళ్ళటము, హైకోర్టులో అతనికి న్యాయం జరగకపోతే సుప్రీంకోర్టుకు కూడా వెళ్తానని చెప్పేసి చెప్పటము, ఈసీకి ఫిర్యాదు చేసి ఈవీఎంలు వెరిఫికేషన్ జరపాలని పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ పోరాటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తనకు ఏమాత్రం మద్దతు రావట్లేదు, ఫోన్లు చేసి అడిగినా కానీ ఎవరూ సహకరించట్లేదు అని చెప్పేసి డైరెక్ట్ గా బాలినేని శ్రీనివాసరెడ్డి చెప్పాడు. అయితే ఈ క్రమంలోనే మొన్న ఒక ఐదు రోజుల క్రితము బాలినేని శ్రీనివాసరెడ్డి జగన్మోహన్ రెడ్డిని కలవటము, జగన్మోహన్ రెడ్డి తోటి కలిసి ఇద్దరు చర్చించుకున్నప్పుడు అసంతృప్తిగా ఆ చర్చలు ముగిసిపోయి అస అసంతృప్తిగానే తను బాలినేని శ్రీనివాసరెడ్డి బయటికి రావడం కూడా జరిగింది. అయితే మరుసటి రోజు జగన్మోహన్ రెడ్డి మరోసారి తనను కలవాలి అంటే నిన్న మంగళవారం మరోసారి కలవాలి అని చెప్పేసి కబురు పంపినా కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి జగన్ కలవలేదు. అయితే ఈ క్రమంలో బాలినేని శ్రీనివాసరెడ్డిని బుజ్జగించడానికి మాజీ మంత్రి రజనీ, అదేవిధంగా పులివెందుల సతీష్ రెడ్డి కూడా హైదరాబాద్ లో బాలినేని నివాసానికి చేరుకొని అక్కడ మంత్రాలు జరిపారు. ఈ మంత్రాలు కూడా ఫలించినట్లేదు. అయితే ఈ రోజు అనూహ్యంగా బాలినేని శ్రీనివాసరెడ్డి తాను పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నా అని చెప్పి లెటర్ను విడుదల చేయడం జరిగింది. ఆ లెటర్ లో క్లియర్ గా రాశారు, నేను ప్రజానాయకుడిని, ప్రజల్లో ఉన్న వ్యక్తిని, ప్రజల ఆమోదం మేరకే ఏ నిర్ణయమైనా తీసుకుంటాను, ప్రజలకు మనం రోల్ మోడల్ గా ఉండాలి, మన మాట గాని మనం వ్యవహరించే తీరు గాని క్లియర్ గా ఉండాలి అని చెప్పేసి ఆ లెటర్ లో రాశారు.
శౌరి,
అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి సన్నిహితుడిని, శ్రేయోభిలాషినే, కానీ రాజకీయాలు వేరు, కుటుంబాలు వేరు. నేను రాజశేఖర రెడ్డి కుటుంబానికి అయితే సన్నిహితంగా ఉంటాను కానీ రాజకీయాలకు జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలు కానీ తన మాట శైలి కానీ కరెక్ట్ గా ఉండట్లేదు, అందుకనే రాజీనామా చేస్తున్నట్టుగా లెటర్ లో క్లియర్ గా రాయడం జరిగింది. అయితే రేపు జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కలుస్తారని చెప్పి కూడా తెలుస్తా ఉంది. రేపు జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ని బాలినేని శ్రీనివాసరెడ్డి కలిసి జగన్మోహన్ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చేసాడు కాబట్టి జనసేన పార్టీలో జాయిన్ అయితే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా పెద్ద నష్టం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే జనసేన పార్టీలో ప్రకాశము, నెల్లూరు, గుంటూరు జిల్లాలకు మూడు జిల్లాలకు సంబంధించిన బాధ్యతలు జనసేన పార్టీ తరఫున బాలినేనికి ఇస్తారని చెప్పి ప్రచారం జరుగుతుంది. అదేవిధంగా బాలినేని అభిమానులు అయితే మాత్రం బాలినేనికి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి కూడా ఇస్తారని చెప్పి ప్రచారం చేస్తున్నారు. అయితే మరి జనసేన పార్టీలో ఎప్పుడు చేరతారు? నిజంగా రేపు జగన్ బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనాని పవన్ కళ్యాణ్ కలుస్తారా? కలిస్తే అధికారికంగా ఎప్పుడు జాయిన్ అవుతారన్న తెలియాల్సి ఉంది వంశీ.
శౌరి, మీరు చెప్పినట్టుగా ఒంగోలులో బాలినేని చాలా కీలకమైన నేత. ఒక్కసారిగా వైసీపీకి రాజీనామా చేయడంతో వైసీపీ కోటకైతే బీటలు వారిన మాట వాస్తవం. సో ఈ డ్యామేజ్ని నివారించేందుకు వైసీపీ అధిష్టానం ఏం చేయబోతుంది? మరోవైపు బాలినేని బాటలో ఇంకొంతమంది మాజీ ఎమ్మెల్యేలు కూడా ఇతర పార్టీలకు వెళ్లేందుకు సుముఖంగా ఉన్నట్లుగా కూడా పొలిటికల్ సర్కిల్స్లో వార్తలైతే చక్కర్లు కొడుతున్నాయి. దీనికి సంబంధించి అప్డేట్ ఏంటి?
ఒక వంశీ, మీరు అన్నట్లుగా ఒక ప్రకాశం జిల్లాలోనే కాదు, ప్రకాశం జిల్లాతో పాటు రాయలసీమ జిల్లాలోనే కడప కానీ లేకుంటే కర్నూలు, అనంతపురం, తిరుపతి, అదేవిధంగా గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో బాలినేని ఎఫెక్ట్ క్లియర్ గా ఉంటది. అయితే బాలినేని అడుగులు చాలా స్మూత్ గా ఉంటాయి. బాలినేని చూడటానికి చాలా ప్రశాంతంగా కనపడతాడు, ఎప్పుడు నవ్వుతా ఉంటాడు. కానీ రాజకీయ నిర్ణయాలు మాత్రం చాలా ఇదిగా ఉంటాయి. ఆయన తీసుకునే నిర్ణయాలు ఎవరికి అంతుపట్టని విధంగా ఉంటాయి. బాలినేని చాలా సీనియర్ పొలిటీషియన్ కనుక దగ్గర దగ్గర మూడున్నర దశాబ్దాలుగా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నారు కనుక ఇతనకు ఈ రాయలసీమ జిల్లాల్లో మంచి పట్టు ఉంది. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో ఇప్పుడు ఎవరైతే మొన్న రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేసి ఓడిపోయి మాజీ ఎమ్మెల్యేలుగా ఉన్నారో లేకుంటే అభ్యర్థులు ఓడిపోయి ఉన్నారో వాళ్ళు వాళ్ళు ఎంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి జనసేన పార్టీలోకి లేకుంటే బాలినేనితో పాటు నడుస్తారన్నది ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద టెన్షన్. అదేవిధంగా ప్రకాశం జిల్లా రథసారథి బాధ్యతలు ఎవరు చేపడతారు, ఇది కూడా తేలాల్సిన క్వశ్చన్. ఎందుకంటే ప్రకాశం జిల్లా ఏదైనా ఒక జిల్లాకు అధ్యక్షుడిగా ఉండి పార్టీని నడిపించాలంటే ఖర్చుతో కూడుకున్న పని. ఆ ఖర్చును ఎవరు పెట్టుకుంటారు, అదేవిధంగా అందరితోటి సత్సంబంధాలు ఉన్న నాయకులు ఎవరు, ఎవరు ముందుకు నడిపించాలి. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు పార్టీ అధ్యక్షుడిగా ఉండి నడిపించడం వేరు, అధికారం లేనప్పుడు రాజకీయాలు చేయటం వేరు. అధికారం లేకు లేనప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రకాశం జిల్లా బాధ్యతలు ఎవరు చేపడతారు, ఎవరు నడిపిస్తారు అన్నది ఇప్పుడు తేలాల్సి ఉంది. అయితే ఒక రెండు మూడు పేర్లు వినపడుతున్నాయి కానీ అది ప్రచారమే. కానీ అధిష్టానం ఎటువంటి నిర్ణయం తీసుకుంటది ఏంటన్నది చూడాలి. ఎందుకంటే ఇప్పుడు బాలినేని ఒక్కడే వెళతాడా, బాలినేనితో పాటు మరికొంతమందిని తీసుకెళ్తారా? ఎందుకంటే మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులు కావచ్చు, వీళ్ళలో ఎంతమంది వెళ్తారు? ఆల్రెడీ కార్పొరేటర్లు కొంతమంది ఇప్పటికే తెలుగుదేశం పార్టీలో ఒంగోలు కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి ఉన్నారు. కొంతమంది ఇంకా బాలినేని పార్టీ ఉన్నారు. ఈ తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిన కార్పొరేటర్లు కూడా మళ్ళీ కొంతమంది ఇటువైపు బాలినేని ఒకవేళ నిజంగా జనసేన పార్టీలోకి వస్తే మళ్ళీ వెంటనే ఇటువైపు జంప్ అయ్యే అవకాశాలు ఉన్నాయని మొదటి రోజు నుంచే ప్రచారం జరుగుతూ ఉంది.
రైట్
చాలా పరిణామాలు రాజకీయంగా చాలా ఎత్తులు పై ఎత్తులు పరిణామాలు చాలా దారుణంగా జరిగేటట్లు ఉన్నాయి. అయితే ఈ వీటన్నిటిని ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా కోలుకుంటుంది, ఏ విధంగా వీటన్నిటికీ చెక్ పడుతుంది అని చూడాలి. ఎందుకంటే ఒక సీనియర్ పొలిటీషియన్ అతను వేసే వ్యూహాలు కానీ, అతనికి ఉన్న పరిచయాలు కానీ, అతనితో ఉన్న సత్సంబంధాలు కానీ వీటన్నిటిని ఫుల్ఫిల్ చేసే నాయకుడు ఉంటేనే వీటిని ఫుల్ఫిల్ చేయగలరు. లేకుంటే ఆ లోటు కనిపిస్తానే ఉంటది. బాలినేని YSR Congress party నుంచి బయటకు వెళ్ళడం అనేది ఒక ప్రకాశం జిల్లాతో పాటు రాష్ట్రంలో కూడా కొంత నష్టమే.
Right
ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి అనే అతను స్వయాన వైవి సుబ్బారెడ్డికి బావ, వైవి సుబ్బారెడ్డి జగన్మోహన్ రెడ్డికి దగ్గర చుట్టము. అయితే ఇది కుటుంబ సభ్యుడితో సమానం బాలినేని శ్రీనివాసరెడ్డి. అదేకాక వైఎస్ కుటుంబంతో చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఇప్పటికే షర్మిల సొంత చెల్లి షర్మిల బయటకు వెళ్ళిపోయి ఉంది. అదే తల్లి కూడా, అదేవిధంగా విజయమ్మ, జగన్మోహన్ రెడ్డి తల్లి విజయమ్మ కూడా రాజకీయాలకు అంటి ముట్టనట్టుగా ఉంది. అంటే కుటుంబ సభ్యులందరూ ఒక్కొక్కరు బయటకు వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి ప్రతిపక్షము ఇప్పటికే చాలా పెద్ద ఎత్తున ప్రచారాస్త్రంగా వాడుకుంటూ ఉంది. ఈ తరుణంలో బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా పార్టీని వీడి బయటకు వెళ్ళిపోవడంతో అంటే ఒక కుటుంబ సభ్యుడు కూడా వెళ్ళిపోయాడనే యాంగిల్లో ఇంకాస్త బలం చేకూరు చేకూరుద్ది ఈ తెలుగుదేశం పార్టీకి. అయితే వీటన్నిటిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అధిగమించుద్దో చూడాలి వంశీ.
right thank you Shouri.